హాయ్ ఫ్రెండ్స్, మా గార్డెన్లో అరవై రకాల పైనే ఫ్రూట్స్ మొక్కలు అనేవి వేసాము. వాటన్నిటి గురించి ఈ వీడియోలో మీకు వివరించాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఈ మొక్క వచ్చేసరికి నేరేడు మొక్క అండి. ఈ మొక్క వేసి దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. చూడండి ఎంత హైట్ వచ్చిందో. నెక్స్ట్ ఇంకో మొక్క గురించి చూపిస్తాను చూడండి. ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసరికి బత్తాయి మొక్క. ఈ మొక్క వేసి కూడా ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి కరివేపాకు మొక్క. ఇది వేసి రెండు సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది. ఇంట్లోకి ఉపయోగపడిద్దని దీన్ని వేయటం జరిగింది. అదేవిధంగా ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసరికి బిర్యానీ ఆకుల మొక్క. ఈ ఇది మనం బిర్యానీలో వేసుకునే ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకుల్ని మనం బిర్యానీలో వేసుకుంటూ ఉంటాము. ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసరికి బంగినపల్లి మామిడి మొక్క. ఈ మొక్క వేసి ఒక నాలుగు నెలలు అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, కొబ్బరి మొక్క. ఈ మొక్క వేసి ఒక తొమ్మిది నెలలు అయితే కంప్లీట్ అయింది. అదేవిధంగా ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసరికి గ్రీన్ యాపిల్. ఈ మొక్క వేసి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. ఈ మొక్క నాలుగు సంవత్సరాల తర్వాత అయితే కాయల్ని ఇస్తుంది. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఇది కొబ్బరి మొక్క. ఈ మొక్క వేసి ఒక సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత హైట్ ఎదిగిందో. ఈ మొక్క చూడండి, సీతాఫలం. ఇది చిన్న మొక్క అండి. ఈ మొక్క వేసి కూడా ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. ఒక సంవత్సరానికే దీనికైతే కాయ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది చూడండి. నెక్స్ట్ ఇంకో మొక్క చూద్దాము. ఈ మొక్క చూడండి, ఉసిరి మొక్క. ఫస్ట్ టైం అయితే ఈ మొక్కకి ఫుల్గా ఫ్లవరింగ్ అయితే వచ్చేసింది, కానీ కాయలు అయితే కాయలేదు. సెకండ్ టైం అయితే బాగా కాయలు కాసిద్ది అనుకుంటున్నాము. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఇది ఎల్ ఫార్టీ నైన్. ఎల్ అంటే లక్నో, లక్నో ఫార్టీ నైన్ జామ. అయితే ఈ మొక్కకి ఇప్పుడు కొన్ని కాయలు అయితే హార్వెస్ట్కి వచ్చున్నాయి చూడండి. ఈ కాయ సైజ్ చూడండి, చాలా పెద్దగా ఉంది. ఈ కాయ సైజు చూడటానికి చాలా పెద్దగా ఉంది. అదేవిధంగా ఇంకా కాయలు ఉన్నాయి చూడండి. ఇదిగో ఈ కాయ కూడా హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇంకో కాయ కూడా ఉంది, హార్వెస్టింగ్కి రెడీగా ఉంది ఈ కాయ కూడా. ఫ్రెండ్స్, ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసరికి బంగినపల్లి. ఈ మొక్క వేసి అయితే ఒక తొమ్మిది నెలలు అయితే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ ఇది కూడా ఇంకో కొబ్బరి మొక్క. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి బ్లాక్ బెర్రీ మొక్క. ఈ మొక్క వేసి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది.
ఈ మొక్క రేట్ వచ్చేసరికి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడింది. చిన్న మొక్క తెచ్చాము, ఇది వచ్చేసరికి మొత్తం అల్లుకొని ఇప్పుడు ఇంత పెద్ద మొక్క అయ్యింది. నెక్స్ట్ ఈ మొక్క చూడండి. ఈ మొక్క వచ్చేసరికి వాటర్ యాపిల్. వాటర్ యాపిల్లో కూడా రెడ్ వెరైటీ, రెడ్. ఈ మొక్క వేసి కూడా ఒక తొమ్మిది నెలలు అయితే కంప్లీట్ అయ్యింది. ఈ మొక్క చూడండి. ఈ మొక్క వచ్చేసరికి తైవాన్ జామ. దీనికి అంతకుముందు ఫస్ట్ సీజన్లో అయితే కాయలు అనేవి ఫుల్గా కాసాయి. ఇప్పుడైతే కాయలు ఇంకా లేవు. ఇది వచ్చేసరికి డ్రాగన్ అండి. దీనికైతే కొన్ని ఫ్రూట్స్ అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. అంతకుముందు కొన్ని ఫ్రూట్స్ని అయితే హార్వెస్ట్ చేసి చేయటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ మొక్కలు చూస్తున్నారు కదా, ఈ ఆర్కే ఫార్మ్స్ అంటారు. ఇవి వచ్చేసరికి డెకరేషన్లో కానీ మన ఇళ్ళ ముందు కానీ పెట్టుకుంటే చాలా చక్కగా ఉంటాయి చూడటానికి. ఆ అదేవిధంగా ఈ మొక్క చూడండి, సీతాఫలం. ఈ మొక్క ఆ మా దగ్గర ఉన్న మొక్కల్లో రెండో రకం సీతాఫలం. ఇదైతే సంవత్సరం పొడుగున కాయలు అనేది కాస్తా ఉండిద్ది. ప్రస్తుతానికి కూడా దీనికి కాయలు అయితే ఉన్నాయి చూడండి. ఆ ఇక్కడే కాదు, చాలా చోట్ల అయితే మొత్తం కాయలు అయితే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ మొత్తం అయితే కాయలు ఉన్నాయి. నెక్స్ట్ ఈ మొక్క వచ్చేసరికి వాటర్ యాపిల్ రెడ్. ఈ మొక్క చూడండి. ఈ మొక్క వచ్చేసరికి మరి కొబ్బరి మొక్క. ఆ ఇదేసి కూడా ఒక ఏడు నెలలు అయితే కంప్లీట్ అయింది. ఈ మొక్క చూడండి, బాలాజీ నిమ్మ. ఈ మొక్క వేసి కూడా ఒక తొమ్మిది నెలలు అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఇది కూడా చిన్న నిమ్మ, బాలాజీ నిమ్మ అంటారు. దీనికైతే ప్రస్తుతానికి ఒక కాయ ఉంది. ఈ మొక్క వేసి అయితే రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ ఇది చూడండి, ఇదంతా అల్లుకుపోయింది. ఇది వచ్చేసరికి ఫ్యాషన్ ట్రీ, ఫ్యాషన్ ట్రీ అంటారు. దీనికైతే ఫస్ట్ టైము ఫుల్గా ఫ్లవరింగ్ అయితే వచ్చింది. కానీ ఒక్క కాయ కూడా కాయలేదు, నిలబడలేదు కాయ అనేది. నెక్స్ట్ టైం అయితే నిలబడిద్దేమో చూడాలి. ఈ మొక్క వచ్చేసరికి తీగ జాతికి చెందిన మొక్క. ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి water apple white white variety. Next ఈ మొక్క చూడండి, ఇది రామఫలము. దీనికైతే ఇక్కడ ఫ్లవరింగ్ అయితే వచ్చింది చూడండి. ఇంకో ఫ్లవరింగ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి రామఫలం. ఈ మొక్క వేసి కూడా ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసరికి ఆ తైవాన్ నిమ్మ. ఈ నిమ్మకాయ సైజు వచ్చేసరికి చాలా పెద్దగా అవిద్ది. ఈ మొక్క వేసి ఆరు నెలలు మాత్రమే కంప్లీట్ అయ్యింది.
నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి చెర్రీ మొక్క. మనం చెర్రీస్ తింటాం కదా, ఆ చెర్రీస్ అనేవి ఈ మొక్క ద్వారా తయారు చేస్తూ ఉంటారు. ఈ మొక్క వేసి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ అక్కడైతే ఇంకో కొబ్బరి మొక్క ఉంది, అక్కడ కూడా ఇంకో కొబ్బరి మొక్క అయితే ఉంది. మొత్తం కొబ్బరి మొక్కలు అనేవి మా గార్డెన్లో ఒక పది అయితే వేసాం మొక్కలు. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసరికి బంగినపల్లి మొక్క, ఆ మామిడి మొక్క. ఆ ఈ మొక్క వేసి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కొబ్బరి మొక్క ఉంది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి లిచీ మొక్క. ఈ మొక్క వేసి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. ఆ నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఇది పునాస మామిడి మొక్క. ఇది వేసి కూడా ఒక ఆరు నెలలు అయితే కంప్లీట్ అయ్యింది. ఈ మొక్క చూడండి, ఇది పాల సపోటా మొక్క. ఈ మొక్క వేసి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. దీనికైతే ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చింది, అక్కడక్కడ కాయ అయితే నిలబడి ఉంది చూడండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి కాయ, ఇక్కడ కూడా కాయ అనేది రావటం జరిగింది. నెక్స్ట్ ఈ చెట్లు అక్కడక్కడైతే కాయలు అయితే ఉన్నాయి. ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి అంజూరు మొక్క. దీనికైతే అంతకుముందు చాలా కాయలు అయితే రావటం జరిగింది. ఇప్పుడైతే కాయ ఒక కాయ మాత్రమే మిగిలి ఉంది. ఈ మొక్క వేసి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి మిరాకిల్ ఫ్రూట్. దీనికైతే ఫ్రూట్స్ అనేవి రెడ్గా ఉంటాయి. ఈ కాయలు అయితే అంతకుముందు ఒక ఆరేడు కాయలు అయితే కాయటం జరిగింది. వాటిని అయితే కోసుకొని తిన్నాము. ఇప్పుడు కూడా ఫ్లవరింగ్ అయితే ఉంది. ఈ మొక్క వేసి నాలుగు నెలలు అయితే కంప్లీట్ అయ్యింది. ఫ్రెండ్స్ ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి స్వీట్ లెమను. దీనికైతే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. అక్కడక్కడ కూడా కాయలు అయితే ఉన్నాయి. అంతకుముందు అయితే ఫస్ట్ సీజన్లో ఈ మొక్కకి దగ్గర దగ్గరగా ఆరు డజన్లు కాయలు అయితే కాయడం జరిగింది. ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసరికి Barbados చెర్రీస్ అంటారు. దీనికైతే ఫ్లవరింగ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్లవరింగ్ అయితే ఉంది. దీనికైతే కాయలు అంతకుముందు బాగా కాయడం జరిగింది. వాటిని అన్నిటిని కూడా హార్వెస్ట్ చేసాము. ఇప్పుడైతే మళ్ళీ ఫ్లవరింగ్ అయితే వచ్చింది చూడండి. ఈ విధంగా మొత్తం చెట్టు మొత్తం కూడా ఫ్లవరింగ్ ఉంది.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసరికి పనస మొక్క. ఈ మొక్క వేసి కూడా ఒక ఆరు నెలలు అయితే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి స్టార్ ఫ్రూట్. ఈ మొక్క వేసి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే అక్కడక్కడ ఫ్లవరింగ్ ఉంది. అదేవిధంగా కాయలు కూడా కొన్ని వచ్చున్నాయి చూడండి. ఇవి అయితే చిన్న చిన్న కాయలు, చెట్టు మొత్తం కూడా అక్కడక్కడ కాయలు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కాయలు అయితే ఉన్నాయి. ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసరికి ఆ దానిమ్మ మొక్క. ఇప్పుడైతే ఈ మొక్కకి కాయలు చూడండి, ఈ విధంగా కాయలు అయితే ఉన్నాయి. ఇవే కాదు, ఇటు కూడా కాయలు అయితే ఉన్నాయి చూడండి. ఈ మొక్క వేసి ఒక ఏడు నెలలు అయితే కంప్లీట్ అయింది. అదేవిధంగా దానిమ్మ మొక్క ఇంకోటి కూడా వేయడం జరిగింది చూడండి. ఇక్కడ చూడు, ఇంకో దానిమ్మ మొక్క అండి. మా గార్డెన్లో మొత్తం రెండే రెండు దానిమ్మ మొక్కలు ఉన్నాయి. ఇది రెండో మొక్క, దీనికి కూడా కాయ కాసింది. ఇక ఇక్కడ కూడా ఒక కాయ వచ్చింది చూడండి. ఈ మొక్క చూడండి, బొప్పాయి మొక్క. మా గార్డెన్ లో రెండే రెండు బొప్పాయి మొక్కలు ఉన్నాయి. వాటిల్లో ఇది ఒకటి. ఈ మొక్కకైతే ఫ్లవరింగ్ వచ్చింది, కాయలు కాసినాయి. ఆ కాయలన్నీ కూడా రాలిపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసరికి గోల్డెన్ కాశ్మీర్ యాపిల్ బేర్ అంటారు. ఈ యొక్క కాయ వచ్చేసరికి రెడ్ కలర్ లోకి రావటం జరిగిద్ది. ఆ తర్వాత ఇంకో మొక్కను చూపిస్తాను. ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసరికి గ్రీన్ యాపిల్ బేర్ అంటారు. ఈ చెట్టుకైతే అంతకుముందు ఒక పదిహేను కేజీల వరకు కాయలు అనేవి కాయడం జరిగింది. ఇప్పుడు కూడా చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఈ చెట్టు యొక్క కాయలు వచ్చేసరికి చిన్న యాపిల్ సైజులో ఉంటాయి. ఈ మొక్క వేసి దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయింది. ఈ మొక్క చూడండి, బొప్పాయి మొక్క. మా గార్డెన్ లో ఉన్న రెండో బొప్పాయి మొక్క. ఈ మొక్కకైతే ఈ విధంగా కాయలైతే రావడం జరిగింది. ఆల్రెడీ కొన్ని కాయలు అయితే పండాయి. పండిన తర్వాత వాటిని హార్వెస్ట్ చేసాము. ఈ కాయ కూడా ఇప్పుడు ఆ పండింది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ మొక్క వచ్చేసరికి ద్రాక్ష మొక్క. ఈ మొక్కేసి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడైతే ఈ మొక్క దగ్గర దగ్గరగా అరవై అడుగులు పొడవున ఈ యొక్క ఫెన్సింగ్ అల్లుకోవడం జరిగింది. చివరి వరకు అటు ఆ చివరి వరకు అయితే ఉంది. ఆ చూపిస్తాను తర్వాత. నెక్స్ట్ ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసరికి ఆవకాడో మొక్క. ఈ మొక్క వేసి కూడా ఒక సంవత్సరం అనేది కంప్లీట్ అయ్యింది.
ఆ ఫ్రెండ్స్, అదేవిధంగా అరటి గెలలను చూపిస్తాను. ఇది వచ్చేసరికి అరటి మొక్క. అరటి మొక్కలు అనేవి మా గార్డెన్లో దగ్గర దగ్గరగా మేము వేయటమే ఒక పది మొక్కలు వేసాం. ఇప్పుడైతే మా గార్డెన్లో అరటి మొక్కలు అనేవి ఒక ఇరవై మొక్కల పైనే ఉన్నాయి. అదేవిధంగా కొన్ని చెట్లకైతే అరటికాయలు కాయడం జరిగింది, చూస్తున్నారు కదా. ఆ విధంగా అరటి గెలలు వచ్చాయి చూడండి. ఆ గెల మొత్తం చూపించు, అదొకటి. నెక్స్ట్ ఇంకొక ఇంకొక గెలను కూడా చూపిస్తాను రండి. అక్కడ గెల అయితే వచ్చింది చూడండి, అది కూడా చాలా పెద్ద గెల. మరి ఇంకా వస్తా ఉంది, మరి ఇంకా ఎన్ని కాయలు వస్తాయో చూడాలి. ఆ తర్వాత ఇంకో గెల కూడా చూపిస్తాను రండి. ఈ చెట్టు చూడండి, ఈ చెట్టుకి అయితే ఒక గెల స్టార్ట్ అయింది ఇప్పుడే. మరి ఇది ఎంత పెద్ద గెల అయింది అనేది తెలియదు, చూడాలి. ఆ తర్వాత మీకు ద్రాక్ష చెట్టు అని చెప్పాను కదా, అది అక్కడ నుంచి ఆ ఫెన్సింగ్ అల్లుకుంటా చూడు, ఇక్కడ చూపించు, అల్లుకుంటే ఇదంతా దగ్గర దగ్గరగా ఒక అరవై అడుగుల వరకు ఫెన్సింగ్ అంటుకుంటా అల్లుకుంటా రావడం జరిగింది చూడండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసిన మీ అందరికీ ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ వీడియోనైతే వర్షం పడుతూ ఉండగా వర్షంలో తడుస్తూనే తీయడం జరిగింది. మీలో ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరో వీడియోతో కలుసుకుందాము. జై భారత్.